ఫ్రీ బస్సెస్ ఆగస్ట్ పదహైదు నుంచి గౌరవ
లో బస్సు ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నాము. వాళ్ళు వస్తుంది వస్తుంది అంటున్నారు. పది గంటలు అన్నారు, పది ఇరవై ఐదు ఎటు ఇక వస్తుంది.
ఏ ఏ ఊరికి పోవాలా?
అనంతపురం పోవాలని అడిగినాము.
ఎవరు కంట్రోలరు?
నేను చెప్పినాను, డిపోతో మాకు యాక్సెస్ ఉంటుంది సార్, మీరు మాట్లాడి స్టేటస్ చెప్పండి అంటే అదే వస్తుందండి అంతే.
నెగ్లిజెన్సీ ఎక్కువ సార్, అసలు టూ మచ్ నెగ్లిజెన్సీ
ప్రజలకు రెస్పాన్స్ అనేది మనం జవాబుదారీతనంగా ఉండాలి.
ఆ, ఏదో చిలక జ్యోతిషం చెప్పినట్టు ఎంతసేపు వెయిట్ చేయాలి సార్?
ఏదైనా కూడా ఏదో వాళ్ళకి ఏదో మనం ఏదో కాదు, ప్రభుత్వ ఈ గవర్నమెంట్ ఉద్దేశం ఏమి, ప్రజలే పీపుల్ ఫస్ట్.
కంప్లైంట్ నీకు వేరే వాడిని మార్చాలి. ఇంత ఓపిక లేకుండా ఎందుకు పెడతావు పాపం? కంట్రోలర్ ఆన్సర్ నువ్వు ఇట్లా పెట్టి నువ్వు ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలనుకున్నావా డిఎం గారు?
ఇబ్బంది పడుతున్నాడు.
sir.
Controller enquiry సరిగా చెప్పకుంటే ఎట్లా?
ఏ ఏడు చెప్తా అనుకున్నా, మూడు మూడు కంప్లైంట్లు వచ్చినాయి పార్టీడ.
వస్తుంది అని చెప్తా ఉంటా, ఈ టైంకి వస్తుంది అని చెప్పాలి కదా.
ఆ.
పదహైదు నుంచి గౌరవ ముఖ్యమంత్రి రాష్ట్రం అంతా తిరిగేదానికి అవకాశం కల్పించినారు. మీకేమనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుందా రాష్ట్ర వ్యాప్తంగా?
రాష్ట్ర వ్యాప్తంగా.
లేడీస్ బాగా సంతోషంగా ఉంది. లేడీస్ బాగా సంతోషంగా ఉంది.
సంతోషం ఉందా?
ఏమంటే డైలీ తిరుగు
అంటే డైలీ తిరగాలనుకున్నావా?
ఏమన్నా కావాలని.
మా ప్రభుత్వం కష్టాల్లో ఉంది, ఎక్కువ తిరగొద్దండి. ఊరూరికే పుణ్యక్షేత్రాలు పోవద్దండి. అవకాశం ఉన్నప్పుడు పోండి. సంతోషం అమ్మా, మీరందరికీ వస్తుందిలేమ్మా.
చెప్పినాము, మేనేజర్ గారు కూడా పంపిస్తామన్నారు.
డాక్యుమెంట్స్ ఏమి
ఆ,
అన్ని ఇచ్చారంట, అన్ని ఇచ్చారంట. చూడండి కమిషనర్ గారు, ఏదైనా గవర్నమెంట్ గవర్నమెంటే కదా, ప్రైవేట్ వ్యక్తులు అయితే మీకు ఏదైనా ప్రాబ్లము. ఇప్పుడు ఆర్టీసీ గవర్నమెంటే కదా.
వాళ్ళ వైపు అన్న వాళ్ళ వైపు నుంచి కొంచెం లేట్ అయింది.
నాకు అట్లా కాదు, ఏమన్నా ఈ పదహైదు రోజుల లోపల క్లీన్ చేయి చెత్త. ఇంకోటి మా బస్ స్టాండ్లో మా వాళ్ళు నోటీస్ ఇచ్చినారో లేదో, మీ స్టాఫ్ వీడు చెత్తలన్నీ కుప్పలు దిప్పలు పెట్టినారు ఇక్కడ.
ఆ, మా వాళ్ళు కాదు వచ్చింది.
కాదు మా వాళ్ళు వేసినారు, మీరు కొంచెం క్లీన్ చేపియండి అని, స్వచ్ఛ భారత్ కింద మీరు ఆ ప్రోగ్రామ్ చేపించండి అని.
మేనేజర్ గారు కోఆపరేట్ చేసి తెలుగు ఏమన్నా
మేనేజర్ చేయడా?
ఆ? ఆ, సార్ మాకు అవసరం రాండి, ఖచ్చితంగా కలుస్తాము.
రైట్ రైట్, ఓ చేయండి, నేను చెప్తాను లేండి మేనేజర్ వీక్లీ మీకు లెటర్ పెట్టమని.
మన దగ్గర ఉన్నారు.
నేను ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్ లో హోటల్లో ఉన్నాను, రా కాఫీ తాదాం రండి.
అవునా? ఆ, వస్తారా?
రైట్ వస్తాను ఇక్కడ. ఇలా వస్తున్నాయి. ఏం నువ్వు నీకేమి ప్రాబ్లం ఏమి? ఆయన ఏమంటున్నాడు, ఆయన కనీసం మాకు డిఎం చెప్తే మేము ఎందుకు చేయమన్నా?
చేపిసి ఇట్లా ఎట్లా ఉంటాయనో
చెత్త అంతా గలీజ్ ఉంది కదా ఇక్కడ. అటు పక్కన కాదు, ఇటు పక్కన ఎంట్రన్స్ లోనే గలీజ్ ఉంది కదా.
కాదు కాదు. ఇప్పుడు నీవు నాది అని చేస్తే పని అవుతుంది. ఏదో క్యాజువల్ గా చేస్తే ఏముంటుందంటే సరే వాళ్ళు వచ్చినారు చేసుకోపోతారు. అదే నేను ఇక్కడ డిపో మేనేజరు, నా బాధ్యత ఏమని నేను చేయాలి కదా, అంతా నేనే కదా దీనికి హెడ్. మొన్న మీ ఎండి గారు కూడా చెప్పారు కదా, ఏం చెప్పారు? You are the powerful. ఇన్నాళ్ళు ఉద్యోగం వేరు, ఇప్పుడు ఉద్యోగం వేరు. ఫుల్ పవర్స్ మీకు ఇప్పించినావా లేదా? గట్టిగా చెప్పు. మళ్ళీ నువ్వు చేయాలి కదా. నేను నెక్స్ట్ విజిట్కి వచ్చే లోపల ఏం కంప్లైంట్స్ రాకూడదు.
ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ పైన రెండు సార్లు కంప్లీట్ ఇచ్చారని అందరు చెప్తున్నారు. ఇప్పుడు వరకు సాల్వ్ కాలే, సార్ట్ అవుట్ కాలే. ఉంది కాదు సార్, అక్కడ అంతా ఎంత గలీజ్ ఉంది చూసారు కదా.
ఎంత గలీజ్ ఉంది చూసుకో.
సిగరెట్లు పెట్టారు, మ్యాచ్ బాక్స్ అన్ని పెట్టారు కదా అక్కడ. సెల్ఫ్ క్లీన్ అనేది కాదు. మీకు ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని రెక్టిఫై చేసే ట్రై చేయండి. అట్లీస్ట్ లేదు అంటే మీ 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 మాట ఎవరు విన్నట్లంటే మీ సుపీరియర్ చెప్పండి, వాళ్ళని చేస్తారు కదా. మరి మీకు మీరు చేయక, వాళ్ళు చేయక, ఎవరు చేయక.
కొంచెం ఆఫ్ చేద్దాం కొన్ని. నేను చెప్తాను,
సార్. మా డిపో మేనేజర్ గారు చెప్పారు నాకు తెలియదు కానీ మొత్తం కాదు సార్.
ఆయన ఏం చెప్పుడు, ఆయన ఎందుకు చెప్తాడు?
ప్యాసింజర్లు కూర్చోడానికి ఇబ్బందిగా ఉంది.
ఇప్పుడు ఆయన చెప్పాల్సిన అవసరం ఏమని చెప్పు.
అందుకోసమే ఎట్లా దాన్ని
అందరికీ నమస్కారము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆగస్టు పదహైదున స్త్రీశక్తి బస్సు కార్యక్రమం శ్రీకారం చుట్ట సందర్భంగా ఆదోని బస్టాండు మరియు డిపోను సందర్శించడం జరిగింది. అందులో భాగంగా బస్టాండ్ ప్రెమిసెస్లో ఏమైనా అవక అవసరాలు ఉన్నాయా, ఏమి పరిస్థితులని తెలుసుకొని తగు చర్యలకు డిఎం గారు కానీ, ఆర్ఎం గారు కానీ, ఈడీ గారు కానీ ఆదేశించడం అవుతుంది. ఇక్కడ ఫస్ట్లో కొంచెం వాటర్ది సరిగా లేదు, దాన్ని రెక్టిఫై చేయమని చెప్పాను. డ్రింకింగ్ వాటర్ డ్రింకింగ్ వాటర్ మరుగుదొడ్లు పక్కన కొంచెం చెత్త చెదరాలు అవన్నీ లేకుండా చూడండి అని ఆదేశించడం అయింది.
డ్రింకింగ్ వాటర్.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే, ఈ రాష్ట్రం బాగుండాలా, ఈ రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండాలా, ముఖ్యంగా మహిళలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే సందర్భంగా ఆగస్టు పదహైదు బస్సులు ఫ్రీ బస్సెస్ రాష్ట్రం మొత్తం ఉంది కనుక మరి మా సైడ్ అంటే ఆర్టీసీ యాజమాన్య సైడ్ నుంచి బస్సెస్ కానీ దానికి సంబంధించిన రిక్వైర్మెంట్ అంతా స్టాఫ్ కానీ అన్నీ ఉన్నాయా లేదా అనే భాగంగానే ఈ పర్యటన ఈరోజు సందర్శించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రయాణికుడు సంతోషంగా సుఖంగా ప్రయాణించాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. అందుకు బస్టాండ్లో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పరిష్కరించి రెండు మూడు రోజులు అన్నీ కూడా షార్ట్అవుట్ చేసి దీన్ని ప్రయాణం సౌకర్యవంతంగా తిద్దడానికి ఆర్టీసీ యాజమాన్యం సిద్ధంగా ఉంది.
మీరు వచ్చిన తర్వాత ఇది అది ఉంది కదా సార్, దానికి ఏం ఏమన్నా?
అంటే ఇప్పుడు నేను ఇక్కడ రెండు మూడు విషయాలు నేను గమనించాను. మొత్తం కాంపౌండ్ వాళ్ళకి ఏదైనా ఉంటే ప్రతిపాదన పెట్టమన్నాను. అంటే బస్ స్టాండ్ మొత్తం ఫ్రంట్ లో కూడా వీలైతే మొత్తం కాంప్లెక్స్ ఏదైనా ఉంటే కూడా దానికి కూడా ఆలోచన చేయమన్నాము. రెండోది మరుగుదొడ్లకి ఇక్కడ ఇది డివిజనల్ హెడ్ క్వార్టర్ ఉన్నట్ల ప్రాంతం, రద్దీగా ఉండే ప్రాంతం కనుక ఇక్కడ ఏదైనా ఇంకో మరుగుదొడ్లు దాన్ని నిర్మించే దానికి ఎస్టిమేషన్ పంపించమంటున్నాం. ఏది ఏమైనా ఆదోని బస్ స్టాండ్ ఇంప్రూవ్మెంట్ చేసేదానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తాం.
సార్, ఇక్కడ వాటర్ మీరు చూసినారు కదా, దాదాపు రెండు మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా అదే పరిస్థితి ఉంది.
నేను ఇప్పుడు ఇప్పుడు చూడండి, రెండు రోజుల్లో రెట్టిఫై కాకుంటే నాకు వాట్సాప్ లో నాకు మెసేజ్ పెట్టండి.
ఆర్ఓ ప్లాంట్ ఎంపీ గారి ఫండ్స్తో శాంక్షన్ అయింది సార్.
ఇప్పుడు ఆరో ఆర్ఓ ప్లాంట్ కూడా మొత్తం ఏడు నియోజకవర్గాలు మన ఎంపీ గారు నేను ఆయన ప్రతిపాదిస్తే ఆయన కూడా మళ్ళీ పదమూడో ఇది ఎనిమిదో పదో తారీఖు ఆయన కూడా అంతా అనౌన్స్ చేస్తాడు. మొత్తం మన ఏడు పార్లమెంట్ బస్ స్టాండ్లు అంటే కర్నూలు కానీ, మంత్రాలయం కానీ, ఎమ్మిగనూరు కానీ, ఆదోని కానీ, ఆలూరు కానీ, పత్తికొండ, మరి కోడుమూరు అన్నీ కూడా ఎనిమిది కూడా ఆయన ఖచ్చితంగా చేస్తానని చెప్పాడు. ఖచ్చితంగా అవి కూడా ఆర్ఓ ప్లాంట్లు కొత్తగా డిజైన్ చేసి వాటిని కూడా రెండు మూడు నెలల్లోనే అవి పూర్తి చేస్తామని చెప్పారు.
సార్, ఇంకోటి సార్, ఇక్కడ వచ్చి ఎగ్జిబిషన్ పెడుతున్నారు, సర్కస్ పెడుతున్నారు. డీజే పెట్టడం వల్ల ఇక్కడ ఉండే కుటుంబాలు కొంచెం ఇబ్బంది పడుతున్నారు.
దాన్ని నా దృష్టికి తీసుకొని వచ్చారు. నేను కూడా ఈసారి దాన్ని ఏదైనా ఉంటే కూడా సో నా నోటీస్లో పెడతారులేండి డిఎం గారి.
రాష్ట్రంలోని ఇది వచ్చేసి రెండు ముంబైగా పేరుగాంచింది, రెండు మున్సిపాలిటీ, అతిపెద్ద మున్సిపాలిటీ.
అవు వాస్తవం, ఎస్
అయితే బస్ స్టాండ్ చూస్తే మాత్రం చాలా అసౌకర్యంగా ఉంది సార్.
లేదు, అందుకే నేను ఇది నాలుగు సార్లు వాయిదా పడింది. నేను
లేదన్నా ఇప్పుడు ఇదొకటి మన అక్కడ బస్ స్టాండ్ కూడా నోటీస్ చేసాం అన్నకి, ఇప్పుడు దాని గురించి కూడా
పాత బస్ స్టాండ్.
ప్రజల సౌకర్యార్థము తిమ్మారెడ్డి బస్ స్టాండ్ అని చెప్పేసి ఒకటి ప్రైవేట్ బస్
మాట్లాడతాం అన్న.
అదే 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 దాన్ని ఇప్పుడే చెప్పారు మన మారుతి మారుతి అన్నగారి.
స్టాండ్ ఏర్పాటు చేశారు. కనీస సౌకర్యాలు కూడా లేవు సార్ అక్కడ. ఆడు కాళ్ళు పెట్టడానికి ఈ టైంలో మీరు పర్యటించండి సార్, ఏం తెలుస్తుంది అంటే మన మనం
ఏమది ఏం చేయాలా మనం?
ప్రైవేట్ బస్ స్టేషన్
తీసుకోవడం లేదు సార్, మనకి కనిపించేదే కదా సార్ అది.
ప్రైవేట్ బస్ స్టాండ్
మంది కాదు సార్.
అంటే ఆదాయం చూసుకుంటున్నారు కానీ సౌకర్యాలు
మనకు నోవే కన్స్టెన్సీ.
కావాలా అటు నుంచి అక్కడైతే కొన్ని బస్సులు పోతున్నాయి.
అవన్నీ లేకుండా అట్లా చూడు.
పబ్లిక్ అక్కడ ఉంటారని మేము పంపించాము.
అట్లా కాదు, నువ్వు ఇప్పుడు ఫ్రీ బస్సెస్ కాస్త అందరూ ఇటుకు వస్తారు.
సరే సార్,
అక్కడ అక్కడ నువ్వు అనవసరంగా దాన్ని ఇష్యూ చేయొద్దు ఇంకా
ఓకే.
ఫ్రీ బస్సెస్ సపరేటా లేకపోతే ఇవి ఇవి బస్సుల్లో కూడా ప్రయాణం చేస్తారు మీరు?
అని మూడు అంటే నాలుగు బస్సులు, నాలుగు category: Palle bus, super luxury, luxury, ultra,
సపరేట్గా ఏమన్నా వస్తాయా?
Super luxury, Palle Velugu, ultra Palle Velugu, express, city, metro C express
ultra express అంతే. metro అంటే మనకు మెట్రో
అంటే నాలుగు
మనకు లేవు సార్.
ఐదు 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 కేటగిరీలు.
ఐదు రకాలు.
సార్, రీసెంట్ గా ఒక బస్సు చెడిపోయింది సార్. దాదాపు త్రీ అవర్స్ వరకు చాలా ఇబ్బంది పడినారు. సార్ వాళ్ళు ఫోన్ చేసి కూడా పట్టించుకోలేదు, మెకానిక్ కూడా రాలేదు. డబ్బులు రిటర్న్ చేయండి కూడా సతాయిస్తున్నారు. కొంతమంది అక్కడే స్టే చేసి కర్నూలుకి పొద్దున్న పోవడం కూడా జరిగింది. షుగర్ హార్ట్ పేషెంట్ ఉంటారు, అలాంటి వాళ్ళు ఇబ్బంది పడితే ఎట్లా సార్? రెస్పాన్స్ అనిపించలేదు ఇక్కడ.
ఈ ఇప్పుడు మీరు నా దృష్టికి తెచ్చారు. నెక్స్ట్ అలాంటివి ఏదైనా ఉంటే కూడా నా నోటీస్ పెట్టండి, ఇమ్మీడియట్ గా నేను యాక్షన్ చేస్తాను.
అన్నది నంబర్ ఉంటుంది, నంబర్ ఫార్వర్డ్ చేయండి, ఏదున్నా కూడా ఇమీడియట్లీ రెస్పాండ్ అవుతారు దాని గురించి.
బస్ స్టాండ్ కోసం ఏమైనా
హండ్రెడ్ పర్సెంట్ పంపిస్తాను. మొత్తం అంటే ఇప్పుడు పైన స్లాబ్ ఏముందా అనే డీటెయిల్స్ ఇమ్మన్నాను నేను. మొత్తం కాంపౌండ్ ఎంకరేజ్మెంట్ కాకుండా కాంపౌండ్ ఒక బస్ స్టాండ్ బ్యూటిఫికేషన్ చేసే ఒక ప్రయత్నం చేస్తాను. అంటే ఒకే రోజు అభివృద్ధి అనేది జరుగుతుంది దశల వారీగా. మొత్తానికి ఈ రెండు సంవత్సరాల్లో బస్ స్టాండ్ లో ఏదో ఒక మార్పు చూస్తారు.
స్థలం కూడా ఎక్కువ ఉంది సార్, కొద్దిగా హెల్ప్ చేయండి సార్. అంటే వరస్ట్ ఉంది.
ఇప్పుడు చెప్పాను నిన్న లేదా కాంపౌండ్ కడితే అయిపోతుంది. మరి పెద్ద నాకు వస్తాడు మళ్ళా.
ఈరోజు మన ఆదోని నియోజకవర్గానికి
సక్రప్ప సక్రప్ప సక్రప్పనా ఇట్రా రానా రానా
ఈరోజు మన ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి అంటే జిల్లాలో కర్నూలు తర్వాత అతిపెద్ద బస్ డిపో ఈరోజు ఆదోనిలో ఉంది. దీన్ని పరిశీలించడానికి మన కడప ఆర్టీసీ రీజనల్ చైర్మన్ గారు పూల నాగరాజు అన్న గారు విచ్చేయడం జరిగింది. అన్నగారికి మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు, అలాగే మా పెద్ద మీనాక్షి అన్న సూచనల సూచనల మేరకు, అలాగే జనసేన ఇన్ఛార్జ్ మల్లప్ప గారి సూచనల మేరకు, వాళ్ళ అభిప్రాయాల మేరకు, వాళ్ళ అందుబాటులో లేనందువల్ల కొన్ని విషయాలు అన్నగారికి తెలియజేశాము. నేనైతేనేమి, మారుతినాయుడు అయితేనేమి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతేనేమి, ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు. ముఖ్యంగా నా ఇక్కడ మూడే మూడు పాయింట్లు. ఒకటి తాగునీటి సమస్య ఒకటి, మరుగుదొడ్ల సమస్య ఒకటి, అలాగే కాంపౌండ్ వాల్ సమస్య ఒకటి. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఏదైతే ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు, ఎందుకంటే కాంపౌండ్ వాల్ లేదు ఒకటి, రాత్రిపూట ఎవరైతే ఇక్కడ వచ్చి మందు తాగడము, అలాగే చెత్త చెదారం ఎక్కడంటే ఎక్కడంటే పడేయడము, ఇవన్నీ కొంచెం మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇవన్నీ సరి చేస్తారని చెప్పి మీరు ఆ విధంగా అధికారులకు ఆదేశాలు ఇవ్వాలి. అంతేకాకుండా బస్టాండ్ శిథిలావస్థకు చేరుకోయింది. బస్టాండ్ వర్షాలు వస్తే నీళ్లు కారి చాలా ఇబ్బందుల్లో ఉంది. అదేకాక సీసీ కెమెరాలు పనిచేయట్లేదు ఇక్కడ అని చెప్పి ఇందాక మన దృష్టికి తీసుకొచ్చారు. మీరు కనీస మరమ్మతులు చేయించి కారకుండా చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ప్రధానమైన సమస్య తిమ్మారెడ్డి బస్టాండ్ అని చెప్పేసి ఒక ప్రైవేట్ బస్టాండ్ అక్కడ ఆలూరు, ఉరుకుంద, మంత్రాలయం, కోసిగి, కౌతాలం అటు సైడ్ అటు సైడ్ ప్రాంతాలకు వెళ్ళే, ఒలుగుంద అటు సైడ్ వెళ్ళే ప్రాంతాలకంతా కూడా బస్సులు అక్కడి నుంచే వెళ్తాయి. ఇక్కడికి ఆ బస్సులు రావు. ఆ బస్సులు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రయాణికులను ఎక్కించుకొని ఇక్కడి నుంచే మొదలై అక్కడ ఎవరైనా ప్రయాణికులు వెయిట్ చేస్తుంటే వాళ్ళు కూడా అక్కడ ఎక్కించుకొని వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే అక్కడ కనీస సౌకర్యాలు, ఒక మరుగుదొడ్డు లేదు, కూర్చోవడానికి ఒక షెడ్డు లేదు, తాగడానికి నీళ్లు లేవు. అక్కడంతా ప్రైవేట్ బస్సుల దందా ఎక్కువైంది, ప్రైవేట్ ఓనర్ల దందా ఎక్కువైంది. ఆ దందాన్ని నివారించి మన ఆర్టీసీకి మంచి చేకూరేలా చేస్తారని చెప్పి, మన ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీరు చూస్తున్నారు, రాష్ట్రంలో సూపర్ సిక్స్ పథకాల్లో భాగమైన ఒకటి స్త్రీ శక్తి అని పేరు పెట్టి మహిళలకు ఏదైతే ఉందో ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేయబోతా ఉన్నారు.
యాక్చువల్గా ఎలక్షన్ల ముందు ఎలక్షన్లలో వాగ్దానం చేసింది ఒకటే, జిల్లాలకే పరిమితం అని చెప్పారు. కానీ ప్రజల అభ్యర్థనల మేరకు, మహిళల అభ్యర్థన మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, కూటమి ప్రభుత్వం అయితేనేమి, దాన్ని జిల్లాల వరకే కాదు రాష్ట్రంలో ఎక్కడన్నా తిరగచ్చనే ఒక అభిప్రాయం ప్రజల్లో వెలువడిందని చెప్పి ఆ నిర్ణయాన్ని స్వాగతించి ఆ నిర్ణయాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు గారు అమలు చేస్తున్నందుకు మహిళల తరపున ఏదైతే ఉందో మేమందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా మహిళలకు కూడా సూచనలు, సలహాలు తెలియజేస్తున్నాం. ఉచిత బస్సు అనేది కేవలం మీ అవసరాల కోసమే ఉపయోగించుకోండి. ప్రభుత్వం ఎందుకంటే ఒక మంచి పథకాన్ని ప్రవేశపెట్టింది. మనం చూసాం గతంలో రాష్ట్రంలో కర్ణాటకలో ఉచిత బస్సు పెట్టినప్పుడైతే ఏవైతే ఇబ్బందులు వచ్చాయో, తెలంగాణలో ఉచిత బస్సులు పెట్టినప్పుడు ఏవైతే ఇబ్బందులు వచ్చాయో, అక్కడ పబ్లిక్ క్రౌడ్ పుల్లింగ్ అనేది ఎక్కువై, అంటే బస్సులు ఏదో చూడుకోకున్నట్టు ఉచిత బస్సు అనగానే పని లేకున్నా ఏదో అవసరం లేకున్నా కూడా నిత్యం బస్సులో పోవాలి, ప్రయాణించాలని చెప్పే ఉద్దేశంతో చాలా మంది ప్రయాణికులు ఇక్కట్లు పడ్డారు. దానివల్ల రవాణా వ్యవస్థ చాలా ఇక్కట్లు పడింది, అధికారులు కూడా కంట్రోల్ చేయలేకపోయారు. అందువల్ల తెలంగాణలో, కర్ణాటకలో పలు చోట్ల ప్రాణ నష్టం కూడా జరిగింది. కాబట్టి దయచేసి మహిళలు అందరూ కూడా ఆలోచించాలి. ఈ ఈ ఉద్దేశం, కూటమి ఉద్దేశం మహిళలందరూ ప్రయాణంగా సురక్షించాలి, మీ మార్గాన్ని ప్రయాణంగా చేర్చాలనే ఒక ఉద్దేశంతో గొప్ప నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. దానికి అనుగుణంగా మీరంతా కూడా ఓర్పు, సహనం, సమయం, నిబద్ధతతో ఉండాలని చెప్పి, మీకు ఎక్కడైతే అవసరం పడుతుందో అక్కడికే బస్సులో ప్రయాణించాలని చెప్పి తెలియజేసుకుంటూ మీరు ఈ సూచన సలహాలు పాటిస్తారని, అలాగే మా చైర్మన్ గారు కూడా మేము ఇవన్నీ ఏదైతే చెప్పామో వీటన్ని కూడా ఈ చేయడానికి మీరు సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ ఆదోని నియోజకవర్గం తరఫున తెలియజేసుకుంటున్నాము. నా పేరు వెంకటేష్ చౌదరి, తెలుగు రాష్ట్ర కార్యదర్శి.
మీరు మా ప్రభుత్వం మనకు అవకాశం ఇచ్చింది. మన ఆర్టీసీని అందరూ కూడా మీరు బాగా శ్రద్ధగా అన్ని బస్సులు టైం ఏదైనా ఉంటే ఇబ్బంది ఉంటే డైరెక్ట్ డిఎం గారికి, స్టోర్ ఇన్ఛార్జ్కి చెప్పండి. మనం బస్సులు ఎక్కడ కానీ ఆగకూడదు, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు. ఆ బాధ్యత మీది. తీసుకుంటారు కదా. మీ కష్ట సుఖాలు ప్రభుత్వం కానీ మేము కానీ జాగ్రత్తగా పరిష్కరించేదానికి నూటికి నూరు రూపాయలు రెడీగా ఉంటాం. రైట్.
Okay, thank you sir.